నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ అని మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి విజయవాడ సిటీలో G+3గా ఉన్నటువంటి 128 గజాల న్యూ బిల్డింగ్ని మీ ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క న్యూ కన్స్ట్రక్షన్ హౌసు పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి అజిత్ సింగ్ నగర్ దగ్గర పైపుల రోడ్డు సెంటర్ అండి. ఈ సెంటర్కి అతి దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క న్యూ కన్స్ట్రక్షన్ హౌసు 128 గజాల్లో కట్టినటువంటి హౌస్ అండి. ఇక్కడ మనకి 24, 48 కొలతలు మంచి కొలతలతో కట్టినటువంటి ఈ యొక్క 128 గజాల హౌసు పడమర ఫేస్తో ఉందండి. ఈ యొక్క పడమర ఫేస్తో ఉన్నటువంటి హౌసు 33 అడుగుల రోడ్లో న్యూ కన్స్ట్రక్షన్ అంటే G+3గా మంచి సూపర్ ఎలివేషన్తో G+3గా కట్టినటువంటి ఈ యొక్క హౌసు మనకి పడమర ఫేస్తో 33 అడుగుల రోడ్డుతో ఉందండి. ఇక్కడ మనకి సింహద్వారాలు వచ్చి తూర్పు సైడు గుమ్మాలు పెట్టుకున్నారు. పడమర ఫేస్ రోడ్డు ఉంటుంది, ద్వారం సింహద్వారాలు తూర్పు వైపు నుండి కట్టారు. ఇది మనకి పైపుల రోడ్డు సెంటర్కి అతి దగ్గరగా నియర్గా ఉంటుందండి. ఇక్కడ మనకి చుట్టూ ఇళ్ళుండి రెడీగా ఆక్యుపైకి ఉన్నటువంటి ఈ న్యూ కన్స్ట్రక్షన్ హౌసు మనకి వాకబుల్ డిస్టెన్స్ తోటి మెయిన్ రోడ్డు సెంటర్కే ఉంటుంది. అలాగే ఈ యొక్క హౌసు మనకి విజయవాడ పైపుల రోడ్డు సెంటర్కి అతి దగ్గరగా డబుల్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్తో కబోర్డ్ వర్క్తో పూర్తిగా మనకి ఆక్యుపైకి రెడీగా ఉన్నటువంటి G+3 building అండి. ఇది మనకి రెంట్ల పర్పస్ కూడా చాలా బాగుంటుంది. అలాగే మంచి రెంట్లు వచ్చే ఈ ఏరియాలో కట్టినటువంటి ఈ యొక్క హౌసు తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. ఇది మనకి జిప్సమ్ సీలింగ్తో ఫాల్ సీలింగ్ చేశారు. అలాగే మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఇక్కడ మనకి మంచి సూపర్ ఎలివేషన్ తోటి ఇచ్చినటువంటి G+3 2BK ఈ యొక్క హౌసు న్యూ కన్స్ట్రక్షన్ హౌసు. ఈ హౌస్ని తప్పనిసరిగా విజిట్ చేయండి. మీకు మంచి రెంటల్ ప్రాపర్టీగా ఉపయోగపడుతుంది. ఇక్కడ మనకి రేట్ వచ్చేసి 1,55,00,000 రూపాయలు చెప్తున్నారండి. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఒకసారి తప్పనిసరిగా విజిట్ చేయండి. ఈ యొక్క హౌస్ గురించి పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి.
ఈ యొక్క G+3 rental ప్రాపర్టీని మిస్ అవ్వకుండా వినియోగించుకోండి. ఇలా మరిన్ని వివరాల కొరకు, మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.